కొత్తగూడెం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏర్పాటు చేసిన గణనాథులు గంగమ్మ ఒడికి తరలి వెళ్లేందుకు జిల్లా నలుమూలల నుండి వస్తున్న విగ్రహాలకు ఘనంగా వీడ్కోలు పలికారు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న వినాయకుడు తల్లి గంగమ్మ ఒడికి చేరేందుకు కమిటీ ఆధ్వర్యంలో కొబ్బరికాయ, పూలదండ ప్రతి ఒక్క విగ్రహానికి అందజేశారు. కొత్తగూడెం రైల్వే స్టేషన్ వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపం వద్ద గణనాథులకు కమిటీ సభ్యులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు కంచర్ల చంద్రశేఖరరావు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు కెవి రంగకిరణ్, ఉపాధ్యక్షులు ధార రమేష్, సిపిఐ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, కాంగ్రెస్ నాయకులు కోనేరు చిన్ని నాగ సీతారాములు, బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్ర కామేష్, ఉత్సవ కమిటీ సభ్యులు లక్ష్మణ్, శ్రీధర్, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, బజరంగ్ దళ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బహుళ భాషలకు కేంద్రము భారతదేశం. ఏ భాష అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా, బహుశా ప్రపంచంలో మరే దేశంలో కులాలు కూడా లేవు, కులాలు ఇక్కడే ఉన్నాయి. అదేవిధంగా అనేక దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ, అనేక గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవుళ్ళు ఉన్నారు. దేశవ్యాప్తంగా తెలిసిన రాముడు, కృష్ణుడు, గణపతి ఈ దేవుళ్ళు ఉన్నారు, సమ్మక్క సారక్కలు ఉన్నారు. నువ్వు ఎక్కడికి వెళ్ళు అనేక దేవుళ్లతో ఆ రోజుల్లోనే ఒక పాట ఉండేది, ముక్కోటి దేవతలు ఒక్కటై నిలిచినటువంటి అనే ఒక పాట ఉండేది. ఆ విధంగా ముక్కోటి దేవతలు ఉంటారు, ఇంకెంతమంది దేవతలు ఉంటారో నాకు తెలియదు. అన్ని దేవత అందరూ దేవతలు, ఎవరి విశ్వాసం వాళ్ళది, ఆ విశ్వాసాన్ని గౌరవించేటువంటి సాంప్రదాయం మన భారత సాంప్రదాయం. దాన్నే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, భారత చరిత్ర చాలా గొప్పదిగా ప్రపంచంలో పేరు ఉన్నటువంటి దేశంగా దానివల్లనే మనకు రావటం జరిగింది. ఆ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని డాక్టర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఉన్నటువంటి రాజ్యాంగ కమిటీ రాజ్యాంగంలో ఎవరి విశ్వాసాన్నైనా మరొకరు గౌరవించాలి. ఎవరు అది హిందూ విశ్వాసం, హిందువుల్లో శివభక్తులు ఉంటారు, విష్ణు భక్తులు ఉంటారు, అలాగే వివిధ దేవుళ్ళకి సంబంధించిన భక్తులు ఉంటారు. పూర్వకాలం ఘర్షణలు జరిగేవి. అయినా సరే తర్వాత తర్వాత వచ్చిన మార్పులకు అనుగుణంగా ఎవరు ఏ విశ్వాసం కలిగిన దేవుళ్ళు వాళ్ళ దేవుళ్ళని విశ్వసించే విశ్వాసం, ఆ విశ్వాసాన్ని గుర్తించి గౌరవించాలని రాజ్యాంగం రాసింది. అదే పద్ధతుల్లో ఏ మతం వారైనా సరే ఆ ఆ మతాన్ని కూడా గౌరవించాలని రాజ్యాంగం రాసింది. ఆ విధంగా అసలు ఏ విశ్వాసం లేని వాళ్ళని కూడా గౌరవించాలని రా రాసి రాయటం జరిగింది. అంటే నాస్తికులను కూడా గౌరవించాలి. ఇది మన రాజ్యాంగం మనకు ప్రసాదించినటువంటి గొప్ప వరం అది ఆ రాజ్యాంగం. దానికి నెలవు, దానికి కేంద్రం, దానికి మన ఆ రాజ్యాంగ రచనని ట్రూ స్పిరిట్లో, నిజమైన స్ఫూర్తితో అమలు చేసేటువంటి నగరం ఏదైనా ఉందంటే, పట్టణం ఏదైనా ఉందంటే రాజ్యాంగం రాయటానికి ముందు నుంచి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ అమలు చేస్తున్నటువంటి గొప్ప ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన కొత్తగూడెం అని చెప్పి నేను సగర్వంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నేను చెప్పేది.